జరుగుతున్నటువంటి కుట్రలో భాగంగానే ఇవాళ నన్ను ఎలిమినేట్ చేయడం జరిగింది నేను ఇవాళ ఓపెన్ గా అడుగుతా ఉన్నాను హరీష్ రావు గారికి నేను సూటి ప్రశ్న ఇస్తున్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా నేను సూటి ప్రశ్న వేస్తున్నా నా మీద కుట్రలు ఎప్పటి నుండి ప్రారంభమైనవి ఎప్పుడైతే హరీష్ రావు గారు రేవంత్ రెడ్డి గారు ఒకే ఫ్లైట్ లో హైదరాబాద్ నుండి ఢిల్లీకో ఢిల్లీ నుండి హైదరాబాద్ లో ఒకే ఫ్లైట్ లో వాళ్ళిద్దరు ప్రయాణం చేసి వచ్చినప్పుడు హరీష్ రావు గారు రేవంత్ రెడ్డి గారు కాలు పట్టుకొని సరెండర్ అయినాక ఈ కుట్రలు స్టార్ట్ అయినాయి నా మీద ఈ స్టోరీలు స్టార్ట్ అయినాయి మా కుటుంబాన్ని విడగొట్టాలనేటటువంటి కుట్ర స్టార్ట్ అయింది నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పండి ఆ ప్రయాణం జరిగిందా జరగలేదా హరీష్ రావు గారు మీరు చెప్పండి ఒకే ఫ్లైట్లో మీరు రేవంత్ రెడ్డి గారితో కలిసి వచ్చింద్రా రాలేదా ఆ తర్వాత నుండే నా మీద ఈ కుట్రలు జరుగుతున్నాయా లేదా సరెండర్ అయింది మీరు ప్రతి ఒక్క విషయంలో దాదాపు ఒక సెవెన్ ఎయిట్ ఇష్యూస్ ఉన్నాయి ఇన్సిడెంట్స్ ఉన్నాయండి అఫీషియల్ పిఆర్ఓ ట్వీట్ చేస్తాడు కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పిఆర్ఓ ట్వీట్ చేస్తాడు ముఖ్యమంత్రి గారు పిఆర్ఓ ఈ పాల వ్యాపారంలో అవినీతి జరిగిందని పిల్లలు రెండు మూడు పేపర్లలో వస్తుంది మూడో రోజుకి మాయమైపోతుంది అదే కేటీఆర్ గారనేమో మూడు మూడు సార్లు విచారణ పేరుతో పిలిచి వేధిస్తారు అంటే కేసీఆర్ కుటుంబం నికార్స్గా బరిగీసుకొని కాంగ్రెస్ పార్టీతో రేవంటి రెడ్డి కొట్లాడుతున్నాం కాబట్టి మా మీదనేమో కుట్రలు జరుగుతాయి మా మీదనేమో కేసులు పెడతారు మీ మాత్రం వన్ ఆర్ టూ డేస్ హెడ్లైన్స్ వస్తే తర్వాత న్యూస్ గాయబైతుంది ఎన్ని జరగలే చెప్పండి హరీష్ రావు గారి విషయంలో ఫస్ట్ పాల వ్యాపారం మీద ఏమొచ్చినాయి ఆరోపణలు ఆనాడు బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్లో ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టళ్లకు హరీష్ రావు గారి పాల వ్యాపారం నుంచి పాలు సప్లై అనే ఆరోపణలు అయోధ్య రెడ్డి గారు ట్వీట్ చేసి గతం రెండే రోజులు పోయింది ఆరోపణ ఎందుకు సరెండర్ నెక్స్ట్ ఒక అభియోగం చేశారు ముఖ్యమంత్రి గారు నెక్స్ట్ ఒక అభియోగం చేశారు ముఖ్యమంత్రి గారు రంగనాయక్ సాగర్ దగ్గర ఆయన ఫామ్ హౌస్ ఉంది అది ప్రభుత్వ భూమికి కబ్జా చేసిండని వన్ డే హెడ్లైన్ థర్డ్ డే న్యూస్ గాయబ్